Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. ఈరోజు నేను టమాటోస్ హార్వెస్ట్ చేస్తున్నాను. నాటు టమాటోస్ కాదండి, నేను మొక్కలు కొన్నాను. మొక్కలు కొని ఒక 2 months back plantation చేశాను. ఇప్పుడు మనకు అవి చాలా ఫ్రూట్స్ వచ్చేసాయి. కోసేద్దామా రండి. టమాటోస్ అన్నీ సూపర్బ్ వచ్చాయండి. మనం ఆర్గానిక్లో పండించుకుంటున్నాం కాబట్టి మనం చక్కగా కొని వేసినా బాగుంటుంది. అసలు సైజ్ చూడండి, ఒక్కొక్కటి ఏ సైజులో వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. చూడండి, నా ఒక్క చెయ్యి సరిపోవట్లేదు. సో దూరవి పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయ ఈ మూడు వేసుకొని పచ్చడి ఎంతమంది చేసుకున్నారు? నాకైతే చాలా ఇష్టం. అందులో రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. ఇన్ని వచ్చాయి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి కొయ్యటానికి. ఓపిక్గా కొయ్యాలి, ఎందుకంటే చాలా వచ్చాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో ఒకే ప్లేస్లో. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా మనకి ఎండలు ముదిరిపోయినాయి కదా. కొంచెం కలర్ చూసారా, ఇలా వచ్చేస్తున్నాయి. ఎందుకు? ఎండలు ముదిరాయి కాబట్టి. మనం ఏ మందులు వెయ్యం కదండి, అందుకే చాలా హెల్తీగా వచ్చాయి. పెండ మటుకు వేస్తానండి కంపల్సరీగా. ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి పేడ కనుక కంపల్సరీగా వేస్తాను. చూడండి ఇక్కడ ఎన్ని గుత్తులు ఉన్నాయో, వజ్రాల్లా ఉన్నాయండి. భూమిలో నుంచి వజ్రాలు వస్తే ఎలా ఉంటుంది ఫీలింగ్ మనకి, అలా ఏరేస్తున్నాను నేను. చూసారా, ఈ ఆనందం వేరు కదా. ఇలా మనం కోసుకుని ఇలా మనం టబ్బు నిండిపోతే ఎంత ఆనందంగా ఉంటుంది. నాకైతే అసలు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఇంకా కొయ్యాలి. ఇవేంటో క్రీపర్ ప్లాంట్స్ లాగా వచ్చేసేయండి. చూడండి ఎంత క్రీపర్ ఉందో.
గుత్తులు గుత్తులుగా కాసాయి. రత్నాలు రాసుల్లా పోసేస్తాం కదా. చూడండి ఎంత బాగున్నాయో. శ్రీకృష్ణదేవరాయల టైంలో అంట అన్ని వజ్రాలు వైడూర్యాలు రాసుల్లా పోసి అక్కడ పెట్టేవారంట. సో ఇప్పుడు నాకు అదే గుర్తొస్తుంది. చూడండి, రత్నాలు వజ్రాలు వైడూర్యాలు ఇవే నాకు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన టమాటోస్? బాగున్నాయి కదా? నచ్చాయా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.